రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం రైతు రామకృష్ణ అనే వారి మిరప పంటలో ఉన్నాము. ఈ రైతు వచ్చేసి ఖమ్మం జిల్లా తనికెళ్ళ మండలం అమ్మపాలెం గ్రామ వాస్తవ్యుడు. ఇతను ఎన్ని ఎకరాలు మిర్చి పంట వేశారు బ్రదర్?
ఎకరం పాతిక.
ఎకరం పాతిక. ఈ రైతు వసుధ అనే మందును అతని పొలంలో మిరప పంటలో 2 సార్లు పిచికారీ చేయడం జరిగింది. అతను ఏ విధంగా పిచికారీ చేశాడు, మొదటిసారి పిచికారీ చేసినప్పుడు అతను ఏ విధమైన మార్పులు గమనించాడు, రెండోసారి పిచికారీ చేసినప్పుడు ఏ విధమైన మార్పులు గమనించాడు, మొదటిసారి ఏ మందుతో కలిపి పిచికారీ చేశాడు, రెండోసారి మళ్ళీ వేరే ఏ మందుతో కలిపి పిచికారీ చేశాడు, దానివల్ల అతని మిరప పంటలో ఏ విధమైన మార్పులు గమనించాడు, వాటిని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రదర్, మీ పేరేంటి?
రామకృష్ణ.
రామకృష్ణ. మీది ఏ ఊరు?
అమ్మపాలెం.
అమ్మపాలెం. ఏ మండలం?
కొనిజర్ల.
కొనిజర్ల మండలమా?
కొనిజర్ల.
ఖమ్మం జిల్లానా? ఓకే. మీరు వసుధ అనే మందు నా దగ్గర తీసుకొని వాడారు కదా, మీరు ఈ మందును 2 సార్లు ఈ పంటకు పిచికారీ చేశారని చెప్పారు. మీరు మొదటిసారి ఏ మందుతో కలిపి పిచికారీ చేశారు, రెండోసారి ఏ మందుతో కలిపి పిచికారీ చేశారు? మీరు మొదటిసారి పిచికారీ చేసినప్పుడు మీ పంటలో ఏ విధమైన మార్పు గమనించారు, రెండోసారి పిచికారీ చేసినప్పుడు మీకు మళ్ళీ ఏం తేడాలు కనిపించాయి, మీ అనుభవం ద్వారా మాకు చెప్పండి.
ఫస్ట్ సారి నేను గ్రాసియా తోటి కలిపి వసుధ స్ప్రే చేశా.
ఓకే.
మళ్ళీ 5 రోజులు అయ్యాక మళ్ళీ ట్రైసర్ మళ్ళీ వసుధ స్ప్రే చేశా.
ఓకే.
బాగుంది రిజల్ట్.
ఓకే. మీరు పంటలో అంటే ఏమేమి మార్పులు గమనించారు ఈ వసుధాతోటి?
నేను వసుధతోటి చెట్టు రాను కాపు సెట్ అయింది, గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
ఓకే. అంటే మీరు ఒక ఖాతా కోసారని చెప్పారు కదా, మిరపకాయలు కోసారని చెప్పారు కదా, ఇప్పుడు మీకు రెండో స్టెప్పు మూడో స్టెప్పు ఈ వసుధ వల్ల వచ్చినట్టు ఏమైనా అనిపించిందా?
కోసాము. వచ్చింది.
ఓకే.
రెండో స్టెప్ కూడా వచ్చింది. అంతా ఇది అదే దాందే.
ఈ ఆకుల మధ్య అంటే ఈ గనుపులు ఉన్నాయి కదా, దగ్గర దగ్గర గనుపులు, ఆకులు కూడా మంచిగా నల్లగా మెతకదనంతో రావడం జరిగిందా?
చిట్టు కనుపులు నల్లగా చిట్టు ఆకును కాపు దిగుతుంది, నల్లగా ఉంది.
ఓకే. తర్వాత పూత కూడా మంచిగా వచ్చిందా?
అంతా ఫ్లవరింగ్ ఇక్కడ. నల్ల తామర పురుగు కూడా కొద్దిగా కంట్రోల్.
అంటే గ్రాసియాను ట్రేసర్ వాడారు కాబట్టి మీకు నల్ల తామర కూడా మంచిగా కంట్రోల్ అయింది.
ట్రైసర్ వాడటం వల్ల కొద్దిగా కంట్రోల్.
దాంతో ఈ వసుధ వాడటం వల్ల మీకు ఇట్లా దగ్గర దగ్గర గనుపులు, తర్వాత ఈ ఫ్లవరింగ్ రావడం, కాప్ సెట్టింగ్ కూడా మంచిగా అయిందా?
కాపు సెట్టింగ్, కాపు సెట్టింగ్.
ఓకే.
కాయలు చివరి దాకా కాసి.
చివరి దానికి వచ్చినాయా? ఓకే. ఓకే. ఇప్పుడు ఈ మందు అంటే ఒకసారి గ్రాసియా తోటి ఇంకోసారి ట్రేసర్తో కలిపి పిచికారీ చేసామన్నావు కదా, అంటే రైతు సోదరులకు అనుమానాలు ఉంటాయి, ఇది కలుస్తుందా కలవదా అనే అనుమానాలు ఉంటాయి కదా, కలిసింది కదా?
కలుస్తుంది. గ్రాసియాలో అసలు మంచిగా కలిసింది, ట్రైసర్లో మంచిగా కలిసింది, తిరగలేదు.
ఓకే. ఓకే. సరే. ఈ మందు వేరే ఇతర రైతు సోదరులు కూడా వాడుకోవచ్చా?
ఓ ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు.
అంతేనా?
అసలు నల్లగా ఉంది.
మెతకదనం బాగుందా బ్రదర్ దాన్ని వాడటం వల్ల?
మెతకదనం ఓ పడుతుంది కదా మనకి.
Okay okay. రెండో కోత
అంటే 25 ఈసారి 15 వెళ్ళినాయి, ఇప్పుడు 10 వెళ్ళింది. 25 క్వింటాలు రెండు కోతలు 25 క్వింటాలు దిగింది.
అంటే రెండు కోతల్లో 25 క్వింటాలు. మూడో స్టెప్ అంటే మళ్ళీ వసుధ పిచికారీ చేసినావు కదా, అంటే నీకు మూడో స్టెప్ ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నావు?
మళ్ళీ ఒక 10 పడుతుంది.
మళ్ళీ 10.
10, 10, 15 పడవచ్చు.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది అంటే ఇట్లా పండుకాయల క్వింటాలేనా చెప్పింది? అంటే ఎండిన తర్వాత తగ్గుతుంది కదా బ్రదర్,
ఎండిన తర్వాత అది
ఎండిన కాయనా నువ్వు చెప్పింది?
ఎండిన కాయే 10 క్వింటాలు అవుతుంది ఇప్పుడు.
Okay okay. మూడో స్టెప్కి
143 కిలో కూలీ లేని
143 కూలీలైనాయా?
నేను 10 క్వింటాలకి వేసుకున్నా. ఇక తాళకాయ అయితే మంచి కాయ అయితే 10 క్వింటాలకి వేసుకున్నా.
ఓకే. అంటే ఇప్పుడు రెండో స్టెప్లో 15 క్వింటాలు వస్తుంది.
మళ్ళీ ఒక 15 క్వింటాలు రెండో కోతకి.
మూడో స్టెప్కి
మూడో స్టెప్కి ఒక 10 అంచనా వేస్తాను నేను.
10.
10గా ఎకరం బాతికి, ఎకరం 10 క్వింటాలు.
అంటే ఇది ఎకరం 25, ఎకరం 10 గుంటలు అన్నావు కాబట్టి నువ్వు కొంచెం ఎక్కువ చెప్తున్నావు అంతే కదా?
అంతే అంతే,
ఎకరం అంటే తగ్గుద్ది, ఎకరం 10 గుంటలు అంటే ఇంకెక్కువే వస్తుంది.
కొంచెం పెరిగిద్ది అంతే.
Okay okay. So రైతు సోదరులు ఈ మందు వాడుకోవడం వల్ల రెండో స్టెప్ మరియు మూడో స్టెప్ కలిపితే మనకు ఒక 20 నుంచి 25 క్వింటాలు రావడానికి ఆస్కారం ఉంది అంతే కదా?
మూడో స్టెప్కి ఆస్కారం ఉంది ఫస్ట్.
అంటే ఒక ఎకరం అయితే 20 క్వింటాలు వేసుకోవచ్చు మినిమం అంతే కదా?
ఓకే అంతే.
Okay, thank you brother.